మియాపూరు ప్రతి ఒక్కరు కూడా చెప్పే మాట ఒకటే, తెలంగాణ మాది అనే ముందు తెలంగాణలో పుట్టి పెరిగి ఈ బస్తీ మాది, ఈ ఊరు మాది నివాసులు కొన్ని కుటుంబాలు ఇప్పటికీ వారి ఆస్తులు పోగొట్టుకొని గవర్నమెంట్ వాళ్ళకి చేసిన మోసాలకి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఏసీ ఏసీ వర్గాలకు కానీ బీసీ వర్గాలకు కానీ ఎంత మోసం జరిగిందో మీరు ఎవరికైనా తెలుసా? ఈ మధ్యకాలంలో బీసీ సంఘానికి మా అన్యాయం జరిగింది, మాకు రిజర్వేషన్ రాలేదు అనే ముందు బీసీ సంఘాలను నేను ఒక విషయం అడుగుతున్నా. అసలు బీసీ వాళ్ళకి మియాపూర్లో పుట్టి పెరిగి మియాపూర్ నివాసులు ఉన్నారు, వాళ్ళకి ఎంత మోసం జరిగిందో మీరు బీసీ సంఘాలకు ఎంతమందికి తెలుసు? మాది ఏసీ సంఘం, ఏసీ మేము మాకు ఏసీలకు అన్యాయం జరిగింది అని చెప్పే ముందు ఈ ఏసీకి సంబంధించి ఈ క్యాస్ట్కు సంబంధించి ఎంతమందికి అన్యాయం జరిగిందో, ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి మీకు తెలుసా? ఈరోజు బీసీ కానీ ఏసీ కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, వీరి ఆస్తులన్నీ, వీళ్ళకున్న విలువైన ఆస్తులను గవర్నమెంట్ ఏం చేసింది? నలభై కుటుంబాల కానించి రెండు వందల కుటుంబాల రోడ్డు మీద పడి అగ్గిపెట్టేంత ఇంటో నివాసం చేస్తున్నారు. వాళ్ళకు సాక్ష్యమే మేము. వీళ్ళని ప్రతి ఒక్కరిని స్వీకరించి అసలు ప్రతి ఒక్కరి పరిస్థితి ఏంటి, ఏం కథ, ఇవన్నీ కూడా మేము చూసుకుంటూ వస్తున్నాము. ఇందులో గవర్నమెంటు, ఈ గవర్నమెంట్ పోతే ఇంకో గవర్నమెంట్ మా జీవితాలను మారుస్తుంది, ఇంకో గవర్నమెంట్ పోతే ఇంకో గవర్నమెంట్ మా జీవితాలను మారుస్తుంది అని ఎదురు చూస్తూ వీరి ఆస్తులు పోగొట్టుకొని ఒక పూట తిని ఒక పూట తినక ఎదిగిన పిల్లలకి పెళ్లి చేసుకున్నంత స్తోమత కూడా వీళ్ళకి లేకుండా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఈ మియాపూర్ ఊరి నివాసుల గురించే నేను మాట్లాడుతున్నాను. బసుబాడి కానించి సగం మియాపూర్ వరకు ఇది మొత్తం కూడా ఎంతమంది కుటుంబాలు వాళ్ళ త్యాగాలు ఉన్నాయి. వాళ్ళకి మోసం చేసిన గవర్నమెంట్ ఈ రోజు ఇస్తా రేపిస్తానని చెప్పేసి వాళ్ళకి ఇవ్వకుండా దానిపైన అపార్ట్మెంట్ కట్టి రెంట్కి ఇవ్వడం, అమ్మడము. కొంతమంది ఎక్కడ ఎక్కడ నుంచో వచ్చి నాయకులు, ఇక్కడ పుట్టినోళ్ళు కాదు, ఇక్కడ పెరిగినోళ్ళు కాదు, నాతో సహా నేను మళ్ళీ చెప్తున్నా, ఎక్కడ నుంచో పక్క ఊరు నుంచి వచ్చి ఇక్కడ నివాసం ఉంటూ ఇది నాదని చెప్పేసి పెత్తనం చేస్తూ ఇలా అమాయకుల ప్రజల కానించి భూములు లాక్కొని వీరు కబ్జాలు చేసుకుంటూ నాలాల మీద ఇల్లు కట్టుకుంటూ ఎవరైనా ఇది తప్పు అని అడిగితే వాళ్ళను కనపడకుండా చేయడం బాగా ఆలోచించండి.
పుట్టకోటి కోసం కష్టపడే ఒక వ్యక్తిని రోడ్డు మీద పడేశారు ఇదే మియాపూర్లో. దాని పక్కన ఎన్ని కబ్జాలు ఉన్నాయి, ఎంతమంది కబ్జాలు చేసుకున్నారు, ఇవన్నీ మాట్లాడేది ఎవరు, వీటి గురించి తెలుసుకునేది ఎవరు? ప్రజలు. ప్రతిదీ ప్రతిరోజు కూడా మీ ముందు పెట్టే ప్రయత్నమే మేము చేస్తున్నాం. ఎవరిని ఉద్దేశించి కాదు, అన్యాయాన్ని ఎదిరించి నీతిని నిలబెట్టే మా ప్రయత్నంలో మీ వంతు సహాయం మాతో నడవనికి సిద్ధంగా ఉన్నారా? ఉంటే కృతజ్ఞతలు.